Hello, hi, welcome to our channel. This is Hazira. ఇలా అందరూ కలిసి హ్యాపీగా మాట్లాడుకుంటూ తింటున్నామండి. ఇవాళ సండే అయితే మామూలుగా నాన్ వెజ్కి బదులు అయితే మేము ఇవాళ గుమ్మడికాయ పరమాన్నం అండి. వేడి వేడిగా తీయ తీయగా అయితే ఇవాళ వండేసాను. మరి ఎంత బాగుందో ఈ గుమ్మడికాయ పరమాన్నం, చాలా అంటే చాలా టేస్టీగా కుదిరిందండి. ఈ సంక్రాంతి స్పెషల్ కూడాను. కాకపోతే మనకి గుమ్మడికాయ లేటుగా దొరికింది. చూశారు కదా, ఈ బుల్లి గుమ్మడికాయ అండి, మా పెద్దమ్మాయి తీసుకొచ్చింది. చాలా చిన్న గుమ్మడికాయ అన్నమాట. చూస్తేనే చాలా ముద్దొచ్చేస్తుందండి. మరి ఈ గుమ్మడికాయతో అంతమందికి పరమాన్నం వండేసాను. చూద్దామా ఎలానో. ముందుగా అయితే ఒక 2 గ్లాసుల బియ్యం నీళ్ళు వేసేసి బాగా కడిగేసి శుభ్రంగా ఇలా కలుపుతూ బియ్యం మొత్తం కడిగేసుకోవాలండి. ఆ నీళ్ళు వంచేసిన తర్వాత మరి కొన్ని నీళ్ళు బియ్యం మునిగే వరకు వేసేసి బాగా నానబెట్టుకోవాలండి. మరి ఈ బియ్యాన్ని పక్కన ఉంచేసుకుందామండి. చూస్తున్నారు కదా, పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత బాగా పొడి చేసుకున్నటువంటి బెల్లాన్ని మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఎందుకంటే మనం ఈ ప్రాసెస్ మొత్తం కుక్కర్లో చేస్తున్నామండి. అక్కడక్కడ బెల్లం వేసినప్పుడు కరగకుండా ఉంటాయి. అందువల్ల ఇలా మిక్సీ పట్టేసుకుంటే బాగా కలిసిపోతాయండి. బియ్యంలో బాగా కరిగిపోయి అన్నం మొత్తం ఒకే ఈవెంట్ టేస్ట్ అనేది వస్తుంది. బెల్లం ముద్దలు అలాంటివి ఏమీ ఉండవన్నమాట. అందువల్ల ఇలా మిక్సీ పట్టేసుకొని పక్కన ఉంచేసుకోవాలి. తర్వాత మన బుజ్జి బుజ్జి గుమ్మడికాయని కట్ చేసేసుకుందామండి.
నేను ఈ గుమ్మడికాయకైతే పైన పెచ్చు తీయట్లేదండి. ఈ చిట్టి గుమ్మడికాయకి చాలా పలుచగా ఉంటుంది. మామూలుగా అయితే పీలర్తో పీల్ ఆఫ్ చేసేస్తారనమాట చాలామంది. నేనైతే పీల్ ఆఫ్ చేయనండి, ఎందుకంటే మనం కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి బాగా మెత్తగా ఉడికిపోతుంది. పొట్టులోనే అనమాట, ఆ పెచ్చులోనే మామూలుగా విటమిన్స్, ప్రోటీన్స్ అనేటివి ఉంటాయి. కాబట్టి అవి కూడా తీసుకుంటే మన బాడీకి అందాల్సినటువంటి విటమిన్లు, ప్రోటీన్లు పుష్కలంగా అందుతాయి అన్నమాట. కాబట్టి నేను ఇలా పొట్టు తీయకుండానే మొత్తం కట్ చేసేసుకుంటాను. ఇక ఈ విత్తనాలు అయితే మనకి వచ్చాయి కదండి, ఇవైతే నేను ఎండ పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు ఈ చిట్టి గుమ్మడికాయ బాగా నచ్చింది, విత్తనాలు నాటేసుకుందామనేసి కుండీలో పెట్టుకుంటే చెట్లు వస్తాయి అన్నమాట. ఇక ఈ గుమ్మడికాయ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా ఇలా కట్ చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా ఎంత తొందరగా కట్ అయిపోతుందో, చాలా బాగా పలుచగా చాలా బాగా ఉందండి. కాబట్టి పొట్టు ఏం తీయాల్సిన అవసరం లేదు. ఈ ముక్కల్ని ఇలా పక్కన ఉంచేసుకోవాలి ఒక ప్లేట్లో పెట్టేసుకొని. తర్వాత కొబ్బరి తురుము పెట్టుకోవాలండి. నేనైతే ఎండు కొబ్బరి తీసుకుంటున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే కూడా తురుముకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇక ఒక పాన్ తీసేసుకొని స్టవ్ మీద పెట్టేసి ఒక 2 నుంచి 3 స్పూన్ల నెయ్యి వేసేసి ఈ కాజు, మునక్క అంటే ముంత మామిడి పప్పు, ద్రాక్ష, బాదం ఇలా చిన్న చిన్నవి పీసులుగా కట్ చేసేసుకొని నెయ్యిలో అయితే బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. తర్వాత మనం చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ గుమ్మడికాయ ముక్కల్ని కూడా ఆ నెయ్యిలో ఒక 2 మినిట్స్ పాటు వేయించామనుకోండి, మంచి స్మెల్ అనేది వస్తుందన్నమాట. మనకి ఆ పచ్చి వాసన అనేది కూడా గుమ్మడికాయలో పోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా నెయ్యిలో కాసేపు వేయించడం వల్ల. ఇలా వేయించేసిన తర్వాత మనం బియ్యం ఎన్ని గ్లాసులు తీసుకున్నామో దానిని బట్టి మనమైతే 2 గ్లాసులు బియ్యం తీసుకున్నామండి. మొత్తం 2 గ్లాసులు బియ్యంకి మనకి 4 గ్లాసులు అయితే పడతాయి. కానీ మనం బెల్లం వాడుతున్నాం కాబట్టి ఒక 3 గ్లాసుల నీళ్ళు అయితే తీసుకుంటున్నాను నేను. ఒకసారి బాగా కలిపేసుకొని మనం పక్కన నానబెట్టి పెట్టుకున్నటువంటి బియ్యంలో నీళ్ళన్నీ పక్కన వంచేసి ఆ బియ్యాన్ని ఇందులో వేసేయాలండి.
బియ్యం ఎంత బాగా నానితే మనకు అంత బాగా ఉడుకుతాయండి. రైస్ కూడా బాగా అవుతుందన్నమాట. తర్వాత మనం మిక్సీ పట్టుకున్నటువంటి బెల్లం వేసేసి బాగా కాసేపు కలపాలి. ఇలా కలపడం వలన మనకు ఆ స్వీట్నెస్ అనేది ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందన్నమాట. తర్వాత మనం తురుముకున్నటువంటి కొబ్బరి తురుము వేసేయాలి. అలాగే ఇలాచీ పౌడర్ ఒక చెంచా,
పాలు అప్పుడే వేయకూడదండి, అలా వేస్తే బెల్లంలో విరిగిపోతాయి.
ఒక చెంచా సోంపు వేయాలండి. ఈ సోంపు వేయడం వలన గుమగుమలాడే స్మెల్ అయితే మన పరమాన్నంకి వచ్చేస్తుంది. ఇక మళ్ళీ ఒకసారి ఇలా కలిపేసి గరిటెతో, ఆహా, అప్పుడే స్మెల్ అయితే మొదలైపోయిందండి. ఇక కుక్కర్ మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ పెట్టుకోవాలండి. ఇక 3 విజిల్స్ అయిపోయిన తర్వాత బాగా చల్లారిన తర్వాత అయితే ఓపెన్ చేస్తున్నాను. ఆహా, వావ్, ఘుమఘుమలాడే గుమ్మడికాయ పరమాన్నం రెడీ. ఆహా, చూడండి ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో. మీకు ఇక్కడ ఇంతవరకే బాగా నచ్చినట్లయితే ఇలాగే తినచ్చండి. మరి నేనైతే ఇంతవరకు పాలు వేయలేదండి. పాలు ఒక గ్లాస్ పాలు బాగా కాచి చల్లార్చిన పాలను బాగా వేసేసి ఇలా కలిపేసి, మీకు ఈ స్టేజ్లో బెల్లం స్వీట్నెస్ తక్కువ అనిపిస్తే కాస్త చక్కెర కూడా వేసుకోవచ్చండి, ఇటాగే కరిగిపోతుంది. సిమ్లో అయితే ఒక 5 మినిట్స్ పెట్టేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మీకు డౌట్ ఉండొచ్చు గుమ్మడికాయ ముక్కలు ఉడికాయా అనేసి, చూస్తున్నారు కదా, మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఎంత మెత్తగా ఉడికిపోయాయో చూడండి, అసలు చాలా బాగా వచ్చిందండి మా గుమ్మడికాయ పరమాన్నం. నేనైతే క్యారీలో ప్యాక్ చేస్తున్నాను. మన గుమ్మడికాయ పరమాన్నం అయితే ప్యాకింగ్ రెడీ అయిపోయింది. మరి తీసుకొని ఇలా కొత్తింటి దగ్గరికి అయితే వచ్చేసామండి. కన్స్ట్రక్షన్లో ఉందన్నమాట హౌసు. ఇక్కడ మన వాళ్ళంతా ఉన్నారు. ఇంట్లో ఏం చేసినా కూడా వీళ్ళు గుర్తొస్తారండి. అందువల్ల ఏదో మన ఇంట్లో వాళ్ళన్న ఫీలింగ్ అన్నమాట.
ఏం చేసినా కూడా పెట్టాలి అనిపిస్తుంది. ఇక మన వేడి వేడి పరమాన్నం మన టెర్రస్ మీద అయితే వడ్డించేస్తున్నాం అన్నమాట. ఇక అన్న వాళ్ళందరినీ పిలిచామండి, వస్తున్నారు. వీళ్ళైతే బాగా కష్టపడి వర్క్ చేస్తారండి. అసలు వీళ్ళని పని వాళ్ళు అని చెప్పకూడదు, ఎందుకంటే దేవుళ్ళు అని చెప్పి చెప్పాలి. వీళ్ళు లేకుంటే అసలు హౌస్ కన్స్ట్రక్షనే జరగదండి. వీళ్ళు బయట స్టేట్ వాళ్ళు అన్నమాట. చాలా బాగా వర్క్ చేస్తారు. అసలు వాళ్ళకి మనుషుల్ని మోసం చేయడం కానీ, అంటే మనుషులు ఉంటే ఒకలాగా లేకపోతే ఒకలాగా వర్క్ చేయడం కానీ తెలియదు. చాలా బాగా చెప్పింది చెప్పినట్లు నీట్గా చేస్తారండి. మనకు తెలియకపోయినా కూడా ఇది ఇలా అది అలా కట్టాలి అనేసి చెప్తారు. మన భాష వాళ్ళకి తెలియకపోయినా కూడా మన హావభావాల్ని అర్థం చేసుకుంటారండి. మనం ఏం పెట్టినా కూడా ప్రేమగా తింటారు, తృప్తిగా తింటారనమాట. అందుకే నాకు పెట్టాలి అనిపిస్తుంది ఏదైనా చేసి. మరి ఇవాళ అయితే ఇలా పరమాన్నం అంటే వాళ్ళ సైడు ఎలా చేస్తారో మనకు తెలియదు, నేనైతే ముందే చెప్పేస్తున్నా. మిష్టి అంటారనమాట. అంటే మిఠా అంటే స్వీట్ని వాళ్ళ భాషలో మిష్టి అంటారు. నేను అదే మిష్టి యశో యశో అని పిలుస్తున్నాను అనమాట. అంటే తిందురండి స్వీటు అనేసి. అన్నాళ్ళందరూ వచ్చారు. వీళ్ళు మామూలుగా అయితే బిర్యానీ చాలా ఇష్టపడతారండి, వాళ్ళే చాలా బాగా చేస్తారంట. ఇప్పటికీ ఈ స్వీట్ తినండి, ఇంకొక రోజు బిర్యానీ ప్రోగ్రామ్ ఇక్కడే పెట్టుకుందాం అనేసి చెప్తున్నాను. బిర్యానీ వాళ్ళే చేస్తారంట. మరి బెంగాలీ బిర్యానీ అయితే తొందరలో మనం చూడబోతున్నామండి. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో బెంగాలీ బిర్యానీ ఎలా చేస్తారో వాళ్ళ దగ్గరే వండించి మీకు చూపిస్తాను. చూస్తున్నారు కదా, వీళ్ళంతా మా ఫ్యామిలీనే అండి. ఇలా బాగా కలిసిపోతారు అందరిలో. వాళ్ళ భాషలో కూడా జోకులు వేస్తారు, మనకి అర్థమైతే నవ్వచ్చు. కొంచెం కొంచెం హిందీ కలుస్తుంది కాబట్టి మాకు కొంచెం కొంచెం అర్థమవుతుందండి.
అలా కాసేపు ఒక 5 మినిట్స్ అనమాట టీ బ్రేక్లో. ఈరోజు టీకి బదులుగా అయితే ఇలా గుమ్మడికాయ పరమాన్నం మన సంక్రాంతి స్పెషల్ ఆంధ్ర స్టైల్లో చేసి అయితే తీసుకొచ్చాను. వాళ్ళకి బాగా నచ్చింది అన్నారు. మరి దీని పేరు అయితే అడిగారండి. నేను కద్దు అని మా భాషలో చెప్పాను. వాళ్ళు వాళ్ళ భాషలో కన్వర్ట్ చేసుకున్నారు. మరి వాళ్ళకి ఏమర్థమైందో నాకైతే తెలియదు. మొత్తానికి స్వీట్గా ఉందని తిన్నారండి. ఇక మా వారు కూడా వచ్చి జాయిన్ అయ్యారు. అలా కాసేపు అన్నమాట. ఇవాళ సండే బాగా గడిచిందండి.
నా గుమ్మడికాయ పరమాన్నంకి ఒక్కొక్క భాషలో అయితే ఒక్కొక్క పేరు పెట్టారండి. ఎందుకంటే వీళ్ళల్లోనే బెంగాలీ, కలకత్తా, హిందీ, రాజస్థానీ వాళ్ళైతే ఉన్నారు. కాబట్టి ఇవాళ నా గుమ్మడికాయ పరమాన్నంకి చాలా పేర్లు అయితే వచ్చాయండి. మరి వాళ్ళు వాళ్ళ భాషల్లో ఈ స్వీట్ని ఏమంటారో అయితే నాకు అర్థం కాలేదు. మన భాషలో మాత్రమే అయితే మరి గుమ్మడికాయ పరమాన్నం మన విలేజ్ స్టైల్లో అయితే వండేసి ఆంధ్ర వంటకాన్ని ఈ సంక్రాంతికి వీళ్ళకి తినిపించాను. మరి మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్న గుమ్మడికాయతో చాలామందికి ఇలా నాకు తోచినట్లుగా వండి పెట్టేశాను. మరి thanks for watching. Bye.